Hi hello welcome back. మనం vlog చేద్దామా ఈరోజు? చిన్న vlog చేద్దామా? హాయ్ హలో హాయ్ హలో చెప్పు. హలో. అమ్మో నేను టీ తాగుతుంటే తాగ మా కన్నయ్యతో ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తా. అగో ఏడుస్తున్నారు, ఫోన్ ఇవ్వాలట. ఇందాకనేమో టీ తాగుతుంటే తాగనివ్వలేదు, టీ కావాలని ఏడుస్తున్నాడు. ఇప్పుడేమో ఫోన్ కావాలని ఏడుస్తున్నాడు. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ టిఫిన్ చేసి స్నానం అయిపోయింది మా పొట్టోడిది. నాయన దగ్గరికి వెళ్ళాలన్నమాట తీసుకురావడానికి. చూపిస్తా మీకు కూడా అది. సరే పట్టు ఇస్తా, పట్టు ఇస్తా, తీసుకో. నువ్వు వ్లాగ్ చేస్తావా? చెయ్యి. హలో చెప్పు. హలో. వీడు యాక్టింగ్ చేసారా, నా ముక్కు మొత్తం కొరికేశాడు. అబ్బా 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 అబ్బా. క్లిప్పు పెట్టుకుంటే క్లిప్పు తీయాలట, పైన ఉన్నది తీయలేదని ముక్కు కొరికిండు. బొట్లు అయితే అస్సలు ఉంచాడు అనమాట, స్టిక్కర్స్ పీకేస్తాడు మొత్తము, ఆయనే చేస్తాడట. అసలు తీయనియట్లేదు వీడియో. ఇప్పుడు పొద్దునేసి పెట్టిన దోశ ఇప్పుడు ఇప్పుడు తినమని చెప్తే తింటున్నాడు అనమాట. లేకపోతే నాకే తినిపిస్తాడు. ఆ పట్టు ఆ పట్టు అని పెడతాడనమాట నోట్లో తీసుకొచ్చి. అన్నీ ఈ మధ్య కుక్కడం నేర్చుకున్నాడు బాగా. అవన్నీ కింద పోసేస్తాడు చూడండి. అది అది అట్లా పడేయాల, ఇట్లుంటుంది అనమాట వీళ్ళతో. నైనా కొంచెం చెప్పినట్టు వినే స్టేజ్కి వచ్చింది అనేసరికి ఈయన మళ్ళీ ఆ స్టేజ్లో ఉన్నాడు అనమాట. ఇద్దరిని కంట్రోల్ చేయలేక చచ్చిపోవాలన్నమాట. అది కూడా ఏడిస్తే ఆపదు. ఈయన ఈయనకైతే అర్థం కాదనమాట. ఏమన్నా కావాలి అన్నప్పుడు అంటే లాక్కోవడానికి ట్రై చేస్తాడు, లేకపోతే ఏడుస్తాడు. నైనాకైతే అర్థమవుతాయి కదా, మర్చిపోదు అనమాట. వీడైతే తొందరగా మర్చిపోతాడు. అట్లా తిరుక్కుంటూ చూస్తున్నాడు చూడండి. దోశలు ఆడపడేసి ప్లేట్ కింద పడేసి టీవీ దగ్గర వెళ్ళి నిల్చున్నాడు. కన్నయ్య అసలు కింద వేసుకొని వాటి మీద పడుకుంటున్నాడు. నేను ఇండి అంటే సర్ప్రైజ్ విజిట్ టు ఇండియా అనే వీడియోస్ చూస్తున్నాను అనమాట. ఈ మధ్య బాగా వస్తున్నాయి యూట్యూబ్లో. చూసినప్పుడు అలా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది అనమాట. అరే నేను కూడా ఎప్పుడు పోతాను ఇట్లా, ఎప్పుడు సర్ప్రైజ్ చేయాలి అనిపిస్తుంది అనమాట. కానీ నాకు సర్ప్రైజ్ చేయడానికి ఉన్నారు కొంతమంది, కానీ మా అమ్మ అయితే లేదు కదా. సో మా అమ్మకి సర్ప్రైజ్ చేసి అంటే మంచిగా ఉండేది అనిపిస్తుంది.
Eagerly waiting to land in India in India. అవి చూడండి, నా చాయ్ కప్పు తీసుకున్నాడు. మొన్ననే ఒక గ్లాస్ పగలగొట్టాడు అనమాట. ఒక గ్లాస్ జార్ ఉంటే బండల మీద తీసి మీద తీసి ఎత్తేసాడు అనమాట. దానిలో పా- అవి ఆ, చిన్న చిన్న సోంపు గోళీలు ఉంటాయి కదా, అవన్నమాట. వీళ్ళ కోసమనే తీసి పెట్టాను అందులో. దా నాయన చిన్నప్పటివి జార్స్ ఉంటాయి అనమాట ఫుడ్వి. సో దాంట్లో పెట్టి పెట్టాను. అది తీసి కింద భాము అని ఎత్తేసాడు, పగిలిపోయింది అనమాట. మళ్ళీ ఇది కూడా గ్లాస్దే, టీ గ్లాసు. దీన్ని ఏం చేస్తాడు, దానిలో చేయి పెట్టి గెలుకుతున్నాడు చూడండి. ఎట్లనే ఉంటుంది కదా ఈ పిల్లలతోటి ఎవరు. Comedy comedy Kannayya, comedy torture kebab. పార్కుకి తీసుకుపోలేదని ఏడుస్తుంది. ఎండనేమో గట్టిగా కొడుతుందిరా అంటే రావట్లేదు. ఓ దిక్కునంగా దగ్గుతుంది, కోల్డ్ ఉంది. పార్కుకి పోవాలంట. ఎండ చూడండి ఎట్లా కొడుతుందో, గట్టిగా కొడుతుంది. ఎట్లా ఏడుస్తుంది చూడు. నీ గురించి అందరికి చెప్పినాలే దా. నువ్వు ఏడుస్తున్నావు బ్యాడ్ గర్ల్ లెక్క అని అందరికి చెప్పినా దా. నువ్వు బ్యాడ్ గలా గుడ్ గలా? నువ్వు బ్యాడ్ గలా గుడ్ గలా? మర్రా గుడ్ గర్ల్ అయితే ఏడుస్తుందా? సన్ని ఎట్లా కొడుతుంది? సన్న వస్తున్నాడు వద్దు అని చెప్పినా. సన్న చూడు ఎట్లున్నాడు. సన్న సన్న వచ్చిండు దా. సరే నీకు సర్ప్రైజ్ ఇస్తుందా ఇంటి దగ్గర? బిడ్డ ఎండ కొడుతుందమ్మా. ఆడ నీ ఫ్రెండ్స్ లేరు, రోజీ ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయింది. బా ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. ఏమో పార్కులో ఆడుకుంటుందంట ఎండకి పోయి. మళ్ళీ వీడు కూడా ఆడతాడు. ఇంకా చూడు ఎండ ఎట్లా కొడుతుంది. ఇంకా వేడిగైనా చూడు, ఇక స్కిన్ చూడు అంత ఎట్లయిందో తెల్ల తెల్లగా. ఇంకా తలంతా ఎట్లా కాలుతుంది చూడు. వద్దు బిడ్డ ఎండకి. నీకు ఇంటికాడనే తెచ్చి పెడతలే ఒకటి, సరేనా? నీకు ఇంటికాడనే ఒక స్లైడర్ తెచ్చి పెడతా, సరేనా? అట్లా ఏడుస్తుంది, తర్వాత మంచిగా అయిపోతుంది. అయినా గుడ్ జాబ్ చేస్తుంది నా తల్లి. చూపి ఇక్కడ నీ ఫేస్, స్మైలీ. కొంచెం సేపు అనమాట ఏడుపు, తర్వాత ఊరుకుంటుంది. ఎండ బాగా కొడుతుంది, తీసుకెళ్తా కానీ ఎండ బాగా బాగుందనమాట నిన్నటి నుంచి. సో అందుకనే ఈయన కూడా స్నానం చేసిండు, మళ్ళీ పోయి దానిలో ఆడతాడు మట్టిలో అని. అట్లా అట్లా ఉంటుంది అనమాట మా నాయనతో. ఏడుస్తుంది, అన్నీ పడేస్తుంది, ఈసరేస్తుంది నాలాగనే. నా స్కూల్లో ఉమ్.
ఏం తిన్నా?
ఏం తిన్నావు?
ఏమని తిన్నా?
తిన్నావు స్కూల్లో?
ఏమని తిన్నా?
ఆ?
ఏమని తిన్నా?
ఏం తిన్నావు? అదే ఏమిచ్చిర్రు?
ఏమో వచ్చినాడు.
వాడికి ఏ దెబ్బ తగిలింది, ఫోన్ కింద వాడి గుండె మీద తాకింది, ఏడుస్తున్నా. ఓ మామూలుగా లేదనమాట ఎండ. ఎస్ఎఫ్లో ఇంత ఎండ అంటే కొంచెం, ఇంకా మా దగ్గర ఇంత ఎండ ఉందంటే ఇంకా వేరే ప్లేసెస్లో ఇంకా ఘోరంగా ఉంటుంది ఎండ. ఓ కదా నాయనా, ఫుల్ సన్నీగా ఉంది కదా. ఉమ్, అందుకనే అమ్మ వద్దని చెప్పింది పార్క్కి. నువ్వు ఎందుకు ఏడుస్తావు అట్లా? అమ్మ చెప్పిన మాట వినాలి కదా.
నేను విన్నావా?
వినవానా? వినకపోతే ఎట్లా మరి?
నువ్వు నువ్వు నాకు బాగా తీసుకుపోతలేవు, అందుకే.
నువ్వు నువ్వు బిగ్ నువ్వు గుడ్ గర్ల్ అని చెప్పినావు కదా, గుడ్ గర్ల్ అయినప్పుడు చెప్పిన మాట వినాలి.
నేను టీచర్ దగ్గర టీచర్ టీచర్తో మంచిగా ఇంటా.
టీచర్కి వింటావా? నాకు వినవా? నాకు వినదంట, నా మాట వినదంట, వాళ్ళ టీచర్ మాట వింటదట. అట్లుంటది అమ్మకి దగ్గ కూతురు అనమాట. అమ్మ ఎట్లా చేస్తే కూతురు అట్లా చేస్తుంది. నేను కూడా కోపం వస్తే అన్నీ ఇసిరి కొడతా, అది కూడా నాలాగనే అనమాట. కోపం వస్తే అన్నీ ఇసిరి కొడుతుంది. అది ఇప్పటికి అప్డేట్.
చాలా రోజుల తర్వాత ఇలా అయితే రికార్డ్ చేశాను. ఈరోజే పెట్టేద్దాము వ్లాగ్ అని చెప్పి చిన్న వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను, కానీ అది ట్వంటీ మినిట్స్ అయింది. ఈరోజే పెడతాను, చూడండి ఎలా ఉంది అనేది అయితే చెప్పండి నాకైతే.
వీళ్ళందరిది అయిపోయిందనమాట ఫుడ్ తినడం. తినిపించేసాను ఆమెకి ఈయనకి. అమ్మ అవతల కూర్చొని జ్యూస్ తాగుతుంది అనమాట, అందుకనే డోర్ వేసా, వీడికి కనిపిస్తే వీడు తాగుతాడని చెప్పి. ఫైనల్లీ నా లంచ్ టైం అనమాట. ఈరోజైతే జస్ట్ రసం చేశాను అనమాట నైనా కోసమని. పప్పు వండింది, అంటే మసాలా చారులాగా చేశాను. దానికి కోల్డ్ ఉంది కదా తగ్గుతుంది అని చెప్పి. సో నేను పప్పు కూడా ఉండింది నిన్నటిది, సో రెండు మిక్స్ చేసుకొని చారన్నం ఇంకా కీన్వా కూడా మిక్స్ చేశాను అనమాట రైస్లో, అది తింటున్నాను. చూడండి టీవీతో మాట్లాడుతున్నాడు వెళ్ళి. ఆ బిజ్జి బిజ్జా బిజ్జి బిజ్జా, నా చెవు కమ్మ తీసుకుపోయిండు, బుట్ట ఎటేసాడో ఏమో, ఎక్కడో పడేసి ఉంటా. అదిగోండి అక్కడ పడేసాడు కింద. బుజ్జి పిచ్చి బిచ్చి పిచ్చి. మా వాడికి ఫీడింగ్ ఆపేసాను అనమాట. సో అందుకనే ఈ మధ్య ఎక్కువ నా మీదకి ఎక్కట్లేదు. ఏమైనా తింటున్నప్పుడు ఏమైనా వస్తువులు ఉన్నప్పుడు మాత్రమే ఎక్కుతాడు అనమాట నా మీదకి, లేకపోతే ఆడుకుంటాడు ఇట్లనే. సో ఫీడింగ్ ఆపేసాడు అనమాట త్రీ డేస్ నుంచి. ఓన్లీ నైట్లో ఒక్కసారి ఇస్తున్నాను అంతే.
చెయ్యి. చెయ్యి. నే ఏమన్నా అన్నా తిట్టినా అంటే ఏమన్నా లాక్కున్నా ఇట్లా కింద పడుకొని ఏడుస్తాడు అనమాట. మొత్తం చెత్త చెత్త వేసారు చూడండి. హెయిర్ వచ్చిందంట చెయ్యికి. వాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఈ మధ్య భలే పెడతాడు అనమాట అట్లా ఎక్స్ప్రెషన్స్. హెయిర్ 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 పట్టుకుంటాడు చూడండి. ఏంటిది అది? ఏంటిది అది? ఇంకా పోలేదు చూడండి హెయిర్. కడియాలు పెట్టుకున్నాను అనమాట. అవి వాళ్ళ నానమ్మ పంపించింది అప్పుడు. సో నేను ఒకటి కొన్నాను అనమాట. ఇంకా నేను కొనలేదు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు కొన్నారు. సో అవి ఉన్నాయి, అవి పెట్టాను స్టార్టింగ్ అంతా. ఇవి పెట్టలేదని చెప్పి ఇవేమో ఇప్పుడు పెట్టాను అనమాట. ఇంకా అవి టైట్ అయిపోతే అవి కట్ చేసేసాము. ఇప్పుడైతే ఇవి పెట్టాము. ఇవి అయితే లావు ఉన్నాయి అనమాట చాలా. సో ఇవి ఇట్లా అంటే ఇట్లా లాగితే వచ్చేస్తాయి అనమాట బయటికి. సో అందుకనే ఇంకా ఇవి పెట్టాము, వాళ్ళ నానమ్మ పంపించింది అని చెప్పి. కొన్ని రోజులు పెట్టుకుంటాడులే ఇంకా చిన్నోడే కదా అని చెప్పి పెట్టాను అనమాట, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి. కన్నయ్య ఏం దొరికింది? ఏంటిది అది? హెయిరా? హెయిరా? గుండు బాష్, నా చిన్ని చిన్ని గుండు బాష్ అమ్మా ఇది, నా చిన్ని చిన్ని కన్నయ్య. హెయిర్ చూడండి ఎట్లా పట్టుకొచ్చాడు, నా హెయిరే అనమాట. కార్పెట్ మీద పోవు అవి సరిగ్గా. సో వీడే పీకుతాడు మొత్తం హెయిర్ అంతా పీకుతాడు వీడే, జుట్లు పట్టుకొని పీకుతాడు. నాది వాళ్ళ అక్కది. ఈయనకు కూడా కోల్డ్ అయింది మొన్నటి నుంచి, ఫీడింగ్ ఆపేసాను కదా అప్పటి నుంచి బాగా ఏడ్చాడు అనమాట నైట్ ఒకరోజు. ఇంకా అందుకనే కోల్డ్ వచ్చేసింది. ఇక్కడ నా అన్నం ఉంది కదా, పీకాలి. వద్దమ్మా హాట్. అబ్బూ అబ్బు అబ్బు అబ్బు. రచ్చ రచ్చ క్యాండిడేట్స్ ఇద్దరు. స్ట్రోలర్ ఫ్యాన్ తీసింది, ఏదో ఒక ఐటెం తీస్తారు, దానికోసం ఇద్దరు కొట్లాడతారు ఇట్లా. ఆమెకిస్తే ఆయన ఏడుస్తాడు, ఆయనకిస్తే ఆమె ఏడుస్తుంది. మా వాళ్ళది ఎట్లుంటుంది, ఎట్లా ఏడుస్తున్నాడు చూడండి ఆడు. దీన్నేమో ఇయ్యమంటే ఇయ్యదు. ఈ బిడ్డ తమ్ముడికి ఒకసారి ఒకసారి ఇయ్యి. Sharing is caring right. తమ్ముడు నీకు ఇంకోసారి ఏం షేర్ చేయడు చూడు, చెప్తున్నా. You have to share with తమ్ము. ఇయ్యి వాని చేతికి ఒకసారి, వాడు కూడా పట్టుకొని మళ్ళీ ఇస్తాడు నీకు. Sharing is caring right.
తమ్మో అది చూడండి, వీడు ఎత్తుకొని వచ్చి నా మీద పడ్డాడు. ఏ నాలుక పెట్టద్దురా అల్లా. బా నిన్నెవరే తీసుకురమ్మంటది దాన్ని, ఎందుకు తీసుకొచ్చినా దాన్ని? లేదని చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు. It's okay it's okay it's okay it's okay it's okay లేవే. ఒక్క వికెట్ అయితే డౌన్ అయిందనమాట, ఇంకో వికెట్ లేచే ఉంది. ఈ వికెట్ ఎప్పుడు డౌన్ అవుతుందో చూడాలి. ఈ వికెట్ అయితే డౌన్ అయిపోయిందనమాట. పాలు ఇవ్వడం లేదు కదా, సో పడుకోవడానికి సతాయిస్తాడనమాట కొంచెము. పాలు ఇచ్చేటప్పుడు అయితేనేమో మంచిగా ఫీడింగ్ చేస్తే పడుకునేవాడు. ఇప్పుడు పాలు ఇవ్వట్లేదు కదా, సో కొంచెం సతాయించి ఏడ్చి గోల చేసి పడుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ మీద అయితే మంచిగా పడుకుంటాడు, నన్ను చూస్తే ఎందుకో పడుకోడు అనమాట వీడు. సో అట్లా ఇంకా ఈ వికెట్ని పడుకోబెట్టాలి, ఈయన అవతల పడుకోబెట్టేసి వచ్చి ఈమెను పడుకోబెట్టాలి. ఇంకా హాయ్ చెప్పు నైనా.
ఐదు నేను సర్ప్రైజ్ తింటా.
ఇందాక ఏడుస్తుంటే సర్ప్రైజ్, ఇందాక స్కూల్ దగ్గర ఏడుస్తుంటే సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పిన కదా, వచ్చినాక అడుగుతుంది సర్ప్రైజ్ కావాలని. ఏం సర్ప్రైజ్ కావాలి నీకు?
చాక్లెట్.
చాక్లెటా? నీకు ఇంతనన్నా ఉందా? నీకు కోల్డ్ అయింది కదా నైనా, కోల్డ్ అయింది, దగ్గు వస్తుంది.
ప్లీజ్.
చాక్లెట్ తింటే ఏమవుతుంది? వాళ్ళందరూ ఏమనుకుంటారు? బ్యాడ్ గర్ల్ నైనా అనుకుంటారు. నువ్వు బ్యాడ్ గర్లా గుడ్ గర్లా?
గుడ్డు
మరి చెప్పు, నేను చాక్లెట్స్ తినొద్దు అని చెప్పు. చాక్లెట్స్ తినొద్దు ఫ్రెండ్స్, కోల్డ్ అవుతుంది, ముక్క వస్తుంది అని చెప్పు. చెప్పు
గైస్, చాక్లెట్ తినాలి
ఫ్రెండ్స్, ఇంకా ముక్క వస్తుంది అని చెప్పు.
చాక్లెట్.
నాకు వచ్చింది చూడు, అట్లా వస్తుంది చాక్లెట్స్ తింటే అని చెప్పు.
చాక్లెట్ తింటా.
పోయి ఎవరి దగ్గర తెచ్చుకో, నేనైతే ఇవ్వవా, నా దగ్గర లేవు.
లేదా. హలో హలో.
చారు అనమాట నైనా కోసం. చారు తాగుతుంది అనమాట అప్పుడప్పుడు. ఇంతకుముందు చేసినప్పుడు తాగేది, ఈ మధ్య ఎప్పుడు తాగలేదు. సో ఈరోజు మళ్ళీ చేసాను దీనికోసం అని చెప్పి, కోల్డ్ ఉందని. తాగు, ఎట్లుందో ఎప్పుడు టేస్ట్ తాగి, బాగుందా?
బాగుంది.
You like it?
Yes.
Okay తాగు, ఇంకొంచెం పోషిస్తా. కోల్డ్ ఉందని చెప్పి కొంచెం మసాలాలు అట్లా వేసి చేశాను అనమాట.
ఓకే.
మిక్సీ బట్టి మిరియాలు, ధనియాలు, మెంతులు, కరివేపాకు అవన్నీ వేసి చేశాను అనమాట. టమాటో రసం.
బాగుందా?
బాగుంది.
తాగు. ఇద్దరు పడుకున్నారనమాట. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఇద్దరు నిద్రపోతారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో నిద్రపోతారు అనమాట. ఇప్పుడైతే ఫోర్ థర్టీ అవుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఇట్లా నిద్రపోతారనమాట. ఇవన్నీ ఏమో అనుకోకండి, నైన్ అంతా కాఫీ వాటర్ అవి ఇవి పోసి అట్లా చేసిందనమాట కొత్తగా ఉన్నప్పుడు. సో ఈయన కూడా పడుకున్నాడు. దీని మీద కవర్ వేసేవాళ్ళము, కానీ అది వేయడానికి రావట్లేదని తీసేసామన్నమాట. నైనకి స్టార్టింగ్లో మిల్క్ అలవాటు చేసేటప్పుడు అట్లా హార్లిక్స్ మిల్క్ అలవాటు చేసేటప్పుడు అట్లా కింద పోసేదనమాట బాగా. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ఏజ్లో ఉన్నప్పుడు బచుకుంది. సో మేమైతే దేవుణ్ణి ముట్టుకోవద్దు అనమాట. అంటే ముట్టుకోవద్దు అంటే పూజలు ఏం చేసుకోమన్నమాట. మా ఇంట్లో ఒకరు చనిపోయిండే, మా ఆయన వాళ్ళ నానమ్మ. సో అట్లా అని చెప్పి నేను ఏం దేవుణ్ణి ముట్టుకోవట్లేదు అనమాట. దీంట్లో ఆ రోజు ఎప్పుడో రాఖీకో వరలక్ష్మి వ్రతం అప్పుడో దీపం ముట్టించిన ఉండే అనమాట. సో అది చూసి ఈరోజు అది నైనా క్లీన్ చేసి పెట్టిందనమాట. అప్పుడప్పుడు అట్లా వేస్తుంటుంది అనమాట, క్లీనింగ్ అయితే హెల్ప్ చేస్తుంటుంది. ఒక్కొక్కసారి అట్లా సతాయిస్తుంది. సో పడుకున్నారనమాట ఇద్దరైతే. ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతుంది, లేకపోతే నార్మల్గా అయితే ఒకరు పడుకున్నాక ఒకరు ఒకరు లెగుస్తారనమాట. అంటే ఇప్పుడు ఒకరు ఆయన పడుకున్నాడు అనుకోండి, ఈయన లేచే టైంకి ఆమె పడుకుంటుంది. ఈరోజు అయితే ఇద్దరు పడుకు, ఈయన ఆల్రెడీ లేచిండు, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పడుకోబెడితే ఇక్కడ పడుకున్నాడు అనమాట. అది ఇప్పటికైతే ఈవినింగ్ అయింది కదా, ఇంకా నేను ఉన్న పని పనులు ఉంటే చేసుకుంటున్నాను అనమాట. వీళ్ళు లేచే వరకు వీళ్ళకి ఫ్రూట్స్ మిల్క్ అట్లా పెట్టాలి బయట అయితే. సో అందుకనే పనులు చేసుకుంటా ఉన్నాను మెల్లిగా. వాళ్ళు లేచే వరకు టైం ఉందిలే అని చెప్పి. ఫుల్ స్వెట్ వస్తుంది అనమాట నాకైతే ఘోరంగా. ఏసీ వేసుకోవాలనిపిస్తుంది. వీళ్ళకేమో కోల్డ్ అవుతుంది, వీళ్ళిద్దరికేమో కోల్డ్ ఉందనమాట. ఇంకా నాయనకైతే బాగా కోల్డ్ అవుతుంది, ఊరికనే స్కూల్కి వెళ్తుంది కాబట్టి. నాకేమో ఫుల్ హీట్ వచ్చేస్తుంది, చూసారా చెమటలు వస్తూనే ఉన్నాయి ఇట్లా కూర్చుంటే కూడా. ఇక్కడ ఏంటో స్కూల్కి వెళ్తే మాత్రం ఊరికే సిక్ అయిపోతారు. నైనా అయితే చిన్న ఉన్నప్పుడు అస్సలు అస్సలు అంటే అస్సలకి సిక్ అయ్యేది కాదు. అది దాని స్కూల్కి వెళ్ళేలోపు అది ఎన్నిసార్లు సిక్ అయిందంటే వేలల్లో లెక్క పెట్టుకోవచ్చు అనమాట. ఓన్లీ టూ త్రీ టైమ్స్ అట్లా అయ్యింది. వన్ ఇయర్ లోపు ఒకసారి అయ్యింది, వన్ ఇయర్ బర్త్డే తర్వాత ఒకసారి సిక్ అయ్యింది, అంతే. నాకు తెలిసి రెండు సార్లు, ఇంకొకసారి ఎప్పుడో అయి ఉంటుందేమో, మూడు సార్లు అనుకోండి. ఇది స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయిందో లేదో ఎప్పుడు చూసినా cold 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 అనమాట. మళ్ళీ ఫీవర్స్ కూడా ఏమి ఉండవు, కానీ కోల్డ్ బాగా కోల్డ్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఏంటో ఈ స్కూల్స్ ఏంటో, వీళ్ళకి ఎందుకు ఇట్లా ఉంటుందో. మళ్ళీ ఎన్ని ఇంజెక్షన్స్ వేస్తారంటే పోయినప్పుడల్లా ఫైవ్ సిక్స్ ఇంజెక్షన్స్ వేస్తూనే ఉంటారు. అయినా కూడా కోల్డ్ ఎందుకు వస్తుందో ఏమో. అవన్నీ ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగానే అనమాట. అంటే మనకి ఇమ్యూనిటీ పెరగడానికనే వేస్తుంటారు, లేకపోతే ఏమన్నా వైరల్స్ అట్లా రాకుండా అని చెప్పి వేస్తారా. మళ్ళీ కోల్డ్ ఎందుకు వస్తుందో అర్థం కాదనమాట వీళ్ళకి. అట్లా ఇదైతే అట్లా సిక్ అవుతుంది, స్కూల్కి వెళ్తుంది, సిక్ అవుతుంది. వన్ వీక్ తగ్గిందంటే మళ్ళీ వన్ వీక్కి మళ్ళీ తీసుకొని వస్తుంది కోల్డ్ ఇంటికి. ఆమె సిక్ అవుతుందా, ఆమె నుంచి వాడికి వస్తుంది. అబ్బా కోల్డ్ అంటేనే నాకు అబ్బా చిరాకు అనమాట. చిన్నప్పటి నుంచి అయినా నాకు ఎక్కువ కోల్డ్ వచ్చేది కాదు, ఏమో నాకు వచ్చేది కాదనమాట. మా అన్న ఎప్పుడో ఒకసారి సిక్ అయ్యేవాడు, అట్లా కోల్డ్ వచ్చేది నాకు చాలా తక్కువ వచ్చేది. కానీ దీనికి కూడా చిన్నప్పుడు ఏం లేకుండింది. ఇప్పుడే ఈ మధ్య స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయినప్పటి నుంచే ఇట్లా అవుతుందన్నమాట. బాగా అయితే చాలామంది అనేవాళ్ళు అనమాట, ఇప్పటివరకు సిక్ అవ్వలేదు కదా ఇంకా స్కూల్కి వెళ్తే నీకు ఉంటుంది చూడు అని చెప్పి చాలామంది అన్నారనమాట. అప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఇంకా చాలామంది అనేవాళ్ళు. సో ఇది స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా సిక్ అవుతూనే ఉంటారు అని ఇంకా మనం రాసి పెట్టుకోవాలన్నమాట స్కూల్కి వెళ్తే ఇక్కడ. ఎందుకు అంటే వీళ్ళు నీట్గా ఉండరు అనమాట. అంటే పైకి మంచిగానే కనిపిస్తుంది. సామెత ఉంటుంది కదా, మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును అని చెప్పి అట్లా అనమాట. పైకైతే మంచిగా మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటారు, లోపల మాత్రం అంతా ఉత్తదే అనమాట. స్నానాలు చేయరు, అట్లా ఉంటారు. అంటే నైనా కూడా చెయ్యదు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చేపియమన్నమాట మేము. ఇక్కడ అందరూ అంతే, కొంతమంది మనోళ్ళు అయితే చేస్తారులే కానీ మేమైతే ఏం చేపియము. మార్నింగ్ వెళ్ళేటప్పుడు వచ్చినాక ఎట్లా చేయించాలి కదా, ఆమె వెళ్ళే త్రీ అవర్స్కి మళ్ళీ మార్నింగ్ లేపి నీళ్ళు పోసి అంత వేసేది ఎందుకులే అని చెప్పి అట్లనే పంపిస్తామన్నమాట. చేయించడానికి కూడా ఎంత టైం పట్టదు, ఫైవ్ మినిట్స్లే కానీ అయినా వాళ్ళ డాడీ వద్దులే అంటాడు అనమాట. సో ఇంక అట్లా వెళ్తుంది. మార్నింగ్ వెళ్ళేసి వచ్చినాక స్కూల్కి వెళ్ళేసి వచ్చినాక లెవెన్ థర్టీకి వస్తుంది కదా, అప్పుడు స్నానం చేసి ఇంకా స్నానం చేయించి ఇంకా లంచ్ పెట్టేస్తే కొంచెం సేపు అట్లా ఇట్లా సతాయించి ఇంకా పడుకుంటుంది అనమాట. టీవీ చూసి ట్యాబ్ చూసి అట్లా పడుకుంటుంది అట్లా అనమాట. ఇంకా ఇంక ఇక్కడ వాళ్ళు అయితే చాలామంది వర్కింగ్ అట్లా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినా కూడా ఏం చేపించకపోవచ్చు నాకు తెలిసి. ఊరికే కోల్డ్ అవుతుంది. ఇంకా వాళ్ళు తినే ఫుడ్ కూడా అనమాట, వాళ్ళన్నీ బీఫ్లు పోర్క్లు అన్నీ తింటారు కదా, సో అంత ఫ్రోజన్ ఫుడ్డే తింటారు కాబట్టి ఇంకా మరి ఎట్లా వస్తుందో ఏమో కానీ వస్తుంది అనమాట. స్కూల్లో అయితే తగిలించుకొని వస్తుంది, అది తీసుకొచ్చి వెనక్కి తగలబెడుతుంది. ఇట్లా ఉంటుంది. ఇండియాలో కూడా ఇట్లనే ఉంటుందా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇండియాలో కూడా ఇట్లనే సిక్ అవుతూ ఉంటారా? యాక్చువల్గా అయితే మేము ఇండియాకి రావాలని ప్లాన్ ఉందన్నమాట. అంటే పర్మనెంట్గా వచ్చేయాలని ప్లాన్ ఉంది. సో చూద్దాం అది ఎంతవరకు అవుతుందో కాదో. ఇండియాలో కూడా ఇట్లనే సిక్ అవుతారా పిల్లలు స్కూల్కి వెళ్తే? కింద చెప్పండి నాకు కూడా కామెంట్ సెక్షన్లో.
వస్తున్నాడు, ఏడ్చుకుంటూ వస్తున్నాడు చూడండి.
హలో, అదెందుకు టీషర్ట్ ఎందుకు ఎత్తుకున్నావు? దా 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 అమ్మ అమ్మ దా. నిద్ర నుంచి లేచి వచ్చాడు. దా దయమ్మా, ఎందుకు ఏడ్చేది? ఎందుకు ఎందుకు ఏడుస్తుంది నా చిన్ని కన్నమ్మా? ఎందుకు ఏడ్చుతున్నానమ్మా? ఎందుకు ఏడ్చ అటు ఏడ్చదు కదా. ముద్దులు పెట్టి చంపేస్తాడనమాట. ముద్దులు పెడతాడు, కొరుకుతాడు, ఇంకా లిప్ కిస్ అయితే ఘోరంగా ఇస్తాడనమాట వీడు. సో నిద్ర అయిపోయింది, ఇంకా ఆకలి అవుతుండొచ్చు, ఇంకా లేచిండు. ఏమన్నా తినిపియాలి, ఫ్రూట్స్ ఏదన్నా. కోల్డ్ ఉన్నప్పుడు ఆరెంజెస్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ తినిపించచ్చా అంటే నాకు అంత ఐడియా లేదు, కానీ నేను పెడతాను అనమాట. అన్నీ తింటారు, వాళ్ళకి ఇష్టమైన అన్నీ తింటారనమాట. నేనేం ఆపను, ఇది తినాలి ఇది తినొద్దు అని చెప్పి అన్నీ తినిపిస్తే అన్నీ తినిపించేస్తాను అనమాట. పెట్టొచ్చా పెట్టొద్దా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను, ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది. మళ్ళీ చూద్దాము, మళ్ళీ ట్రై చేస్తాను ఇంకో వ్లాగ్ అయితే వీళ్ళతో ఇద్దరితో షూట్ చేయడానికి. స్ట్రాబెర్రీస్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను ఇప్పుడే, అందుకనే కొన్ని అంటే తినే ముందు హాట్ వాటర్లో వేస్తాను అనమాట. ఒక ఒక థర్టీ మినిట్స్ అట్లా కొంచెం చల్లగా ఉంటాయి కాబట్టి చల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం సేపు హాట్ వాటర్లో వేస్తే కొంచెం వేడిగా అవుతాయి అని చెప్పి వేస్తానన్నమాట హాట్ వాటర్లో. హాట్ వాటర్లో వేసి కట్ చేసి తినిపిస్తాను. కొంచెం వేడి కానీ తిందువు నువ్వే అట్లా అనమాట. ఆయనకి ఇప్పుడే కావాలట. అగో అక్కడ వేసా కదా. వద్దు, ఇవి చల్లగా ఉన్నాయి, కోల్డ్ కోల్డ్. అబ్బు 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 ఉన్నాయి అవి. ఏంది అమ్మా అట్లా అనమాట. సో మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. Bye bye, thanks for watching. చెప్పు బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు కనే, బాయ్ చెప్పు. నీకు వచ్చు కదా బాయ్ చెప్పు. బాయ్ బాయ్ ఎట్లా చెప్తారు చెప్పు బిడ్డ, బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు చెప్పు. ఏడ్చాడు చూడండి ఇందాక, కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. బాయ్ చెప్పు గున్నమ్మ, బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. మనుషులు ఎవరు కనిపించట్లేదు, ఎవరికి బాయ్ చెప్పాలని చెప్పి చేస్తున్నాడు అనమాట. Okay bye bye.